టాలీవుడ్లో ఈ వీక్ ముచ్చటగా 3 సినిమాల ప్రోమోలు వైరల్ అయ్యాయి. దాస్కి ధమ్కి షాకిస్తుంటే హిట్ ప్రోమో మైండ్ బ్లాంక్ చేస్తోంది. ఇక హనుమాన్ టీజర్ అయితే ఏకంగా ప్రభాస్ సినిమానే భయపెట్టేలా తయారైంది.
ఈ వారం టీజర్ల జాతర పెరిగిపోయింది. రిలీజ్ అయిన ప్రతి ప్రోమో పేలింది, వైరల్ అవుతోంది. హనుమాన్ టీజర్ కి తెలుగులోనే కాదు, తమిళ్, మలయాళం, కన్నడ, హిందీ బెల్ట్ నుంచి కూడా భారీ స్పందన వస్తోంది. అంతగా ఈ టీజర్ వైరల్ అయింది. ఇక హిట్ 2 ప్రోమో కూడా అదే స్థాయిలో వైరల్ అవుతోంది. ఇక లాస్ట్ టైం దాస్ కా దమ్కి అంటూ విశ్వక్ సేన్ వదిలిన ప్రోమో కూడా ఇలానే పేలింది. సినిమాలు హిట్ అయినా కాకున్నా ప్రోమోలు మాత్రం ఈ వారం సెన్సేషన్ క్రియేట్ చేస్తున్నాయి. హనుమాన్ టీజర్ ఏ స్థాయిలో యూట్యూబ్ ని ఊపేస్తోందంటే ఆదిపురుష్ టీం ఉలిక్కి పడేలా చేసింది. అందులో విజువల్ ఎఫెక్ట్స్, ఇందులో గ్రాఫిక్స్ పోలుస్తూ ట్రోలింగ్ కూడా పెంచేసింది నార్త్ బ్యాచ్. ఏదేమైనా మున్నారు మురళి తర్వాత సూపర్ మ్యాన్ జానర్లో ఓ సౌత్ మూవీ టీజర్ స్థాయి నుంచే సెన్సేషన్ క్రియేట్ చేస్తోందంటే అది హనుమాన్ టీమ్ ఎఫెక్ట్సే అంటున్నారు. క్వాలిటీ అవుట్పుట్ కి కాసుల గలగలలే అంటున్నారు.